Welcome to N R properties. Present మనకు కేవలం పదకొండు లక్షలకే ఒక ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనకు రేటు కూడా ఇంకా తగ్గుతుంది. ఇల్లు కావాలన్నా సరే దీంట్లో ఇల్లు కూడా కట్టిస్తామండి. సో ఈ ప్లాట్ ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనం చూసుకోవచ్చు, ప్లాట్ ఆపోజిట్ మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఈ విధంగా ఉంటుంది. మనకు బ్యాక్ సైడ్ క్రాస్ ఉంటుందండి ప్లాట్ ఇది. మనం ఆపోజిట్ రోజు రోడ్డు కూడా చూసుకోవచ్చు. థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇళ్ళ మధ్యలో మంచి లొకేషన్లో ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్, ఎలాంటి పొల్యూషన్ ఉండదండి ఇక్కడ. నియర్ బై రోడ్డు కూడా చూసుకోవచ్చు. టోటల్గా ఇది యాభై ఆరు గజాల ప్లాట్ అండి. ఇది మన ప్లాట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇట్లా ఉంటుందండి. ఇదండి మన ప్లాట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇట్లా ఉంటుంది. టోటల్గా fifty six square yard plot అండి ఇది. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్ ఉంటుంది. సౌత్ ఆపోజిట్ మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు చూసుకోవచ్చండి, మనకి ఇటు సైడ్ ఏమో పెరుగుతుంది, మనకు బ్యాక్ సైడ్ ఏమో తగ్గుతుంది ప్లాటు. సో మనకు టోటల్గా పదకొండు లక్షలు చెప్తున్నారు, రేట్ ఇంకా తగ్గిస్తారు. దీనికి దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop కూడా ఉన్నాయి. అలాగే మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచర్లలో ఉన్నదండి. చెంగిచర్ల మెయిన్ రోడ్కు ఇక్కడ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ రేడియస్ ఉంటుందండి. ఇక్కడ నుండి ఈ మెయిన్ రోడ్ నుంచి ఒక ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఇక్కడ నుండి సికింద్రాబాద్ కానీ, ఎల్బీ నగర్ కానీ, అలాగే మనకు ఉప్పల్ కానీ ఎక్కడికైనా సరే ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి ఇక్కడ నుంచి. సో అలాగే మనకు ఇక్కడ నుంచి మనకు టూ కిలోమీటర్ రేడియస్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన రైల్వే స్టేషన్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, అలాగే కాచిగూడ రైల్వే స్టేషన్ ఎలాగా ఉందో సేమ్ ఇదే విధంగా మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా పెద్దగా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఈ రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో చిన్న ఇల్లు చిన్న ఫ్యామిలీ కోసం కావాలనుకుంటే ఈ యాభై ఆరు గజాల ప్లాట్లో మీకు నచ్చినట్టు ఇల్లు కట్టిస్తాము. లేదంటే ప్లాట్ కావాలంటే ప్లాట్ కూడా తీసుకోవచ్చు.
సో ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే సో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉంటాయండి. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.